హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back to my channel My Busy Life. ఇంకో రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు తోటకూర చికెన్ కర్రీ చేద్దాం. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చపాతీ కాంబినేషన్లో తిన్నా లేదా రోటీ రైస్లోకి తిన్నా చాలా మంచి టేస్టీగా ఉంటుంది. మీరు ఓసారి ఈ చికెన్ తోటకూర కర్రీని ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఒక ఉల్లిపాయ, మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. చికెన్ని త్రీ ఫోర్ టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. One and half tablespoon అల్లం పేస్ట్ వేసుకోవాలి. One and half tablespoon కారం వేసుకోవాలి. స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఓ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేసి చికెన్ని బాగా ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత బాగా కడిగి పెట్టుకున్న తోటకూరని చికెన్లోకి వేసుకోవాలి. తోటకూర వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మినిట్స్ వరకు మూత పెట్టేయాలి. ఆయిల్ అంతా సైడ్కి వచ్చేంత వరకు అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఆయిల్ అంతా ఒక సైడ్కి వచ్చినాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేయాలి. లాస్ట్లో కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అన్నట్టు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. Stove off చేసుకుని సర్వ్ చేస్తే నోరూరించే చికెన్ తోటకూర కర్రీ రెడీ అయిపోయింది.